నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. క్రైస్తవ మిషనరీల మత మార్పిడికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా అనేక వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పంజాబ్లో గత రెండేళ్లలో క్రైస్తవంలోకి మత మార్పిడి చేసుకున్న వారి సంఖ్య ఎంతో తెలిస్తే నిజంగా గాబరా పడాలి. కేవలం రెండంటే రెండేళ్లలోనే రాష్ట్రంలో మతం మార్చుకున్న వారి సంఖ్య మూడు లక్షల యాభై వేల మంది. గత ఏడాదిలోనే రెండు లక్షల మంది మతం మార్చుకున్నారంటే పంజాబ్లో చాప కింద నీరులా సాగుతున్న మత మార్పిడి వల్ల క్రైస్తవ జనాభా రాష్ట్రంలో విపరీతంగా పెరిగిపోతుంది అర్థం చేసుకోవచ్చు. కొన్ని ప్రాంతాలలో ఇది డెమోగ్రాఫిక్ చేంజెస్ కి దారితీస్తుంది. టర్న్ తరణ్ పట్టణంలో గత పదేళ్లలో నూట రెండు శాతం క్రైస్తవ జనాభా పెరిగినట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. దీంతో ఇది సిక్కు సమాజాన్ని ఆందోళనకు గురిచేస్తోంది. క్రైస్తవ మిషనరీలు పంజాబ్ ని ప్రధాన టార్గెట్ గా చేసుకుంటున్నాయి. అందుకు అనేక కారణాలున్నాయి. భారతీయ సమాజంలో సిక్కులకు ప్రత్యేక స్థానం ఉంది. సనాతన ధర్మాన్ని కాపాడేందుకు గాను సిక్కు సమాజాన్ని సృష్టించారు గురు గోవింద్ సింగ్. నిజానికి ఇప్పుడు ఆర్మీలో కూడా సిక్కులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. వారి వీరోచిత పోరాటాల వల్లే భారతదేశం ఇప్పటికీ సుభిక్షంగా ఉంది. అటువంటి సిక్కు సమాజాన్ని నిర్వీర్యం చేస్తే భారతదేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీయొచ్చు. అందుకే మిషనరీలు పంజాబ్ ని ప్రధానంగా టార్గెట్ చేసుకున్నాయి. ఈ విషయంపై ప్రముఖ జాతీయ దినపత్రిక దైనిక్ జాగరణ్ గ్రౌండ్ రిపోర్ట్ ని వెలువరించింది. అందులో కీలక అంశాలను బయటపెట్టింది. ఈ నివేదిక ప్రకారం పంజాబ్ లో గత రెండు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల మందికి పైగా ప్రజలు తమ మతం మార్చుకుని క్రైస్తవాన్ని స్వీకరించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఒకటి పాయింట్ ఐదు లక్షల మంది మతం మారగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు లక్షల మంది మతం మారారని చెప్పారు. ఇక ఇతర రాష్ట్రాలతో పోల్చితే ఇది భారీ పెరుగుదల అని తెలియజేశారు. టర్న్ తరుణ్లో గత పది సంవత్సరాలలో క్రైస్తవ సమాజ జనాభా ఆరు వేల ఒక వంద ముప్పై ఏడు నుంచి పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఆరుకు పెరిగింది. అంటే గత పదేళ్లలో నూట రెండు శాతం పెరిగి ఉంది. అదేవిధంగా గుర్దాస్పూర్ జిల్లాలో గత ఐదు సంవత్సరాల్లో క్రైస్తవ సమాజ జనాభా నాలుగు లక్షలకు పైగా పెరిగింది. పంజాబ్లో భారీ మత మార్పిడులు చేసేందుకు గాను క్రైస్తవ మిషనరీలు అక్కడ భారీగా సభలు ఏర్పాటు చేస్తున్నాయి. పాస్టర్ జంజీదర్ సింగ్ తో పాటు అమృత్ సంధు, కంచన్ బిటల్, రామన్ హన్స్, గుర్నామ్ సింగ్ ఖేదా, హర్షద్ సింగ్, సుఖ్పాల్ రాణా, ఫారిన్ మసీన్ వంటి పాస్టర్లు భారీ సభలతో యథేచ్ఛగా మత మార్పిడులకు పాల్పడుతున్నారు. ఇక మిరాకిల్ హీలింగ్ పేరిట ప్రాణాంత వ్యాధులను నయం చేస్తామని చెప్పడం, దేవుడిని నమ్ముకుంటే కష్టాలు తీరుతాయని చెప్పడం ఈ సభల్లో సర్వసాధారణం. మిరాకిల్ హీలింగ్ అన్నది చట్టవిరుద్ధమైన పంజాబ్ లో ఇది యథేచ్ఛగా జరుగుతోంది. ఇటీవలే పాస్టర్ బజిందర్ సింగ్ పంజాబ్ సీఎం భగవత్ సింగ్ మానును కూడా కలిశారంటే వీరికి ఆమ్ ఆద్మీ నుంచి మద్దతు కూడా ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మత మార్పిడులను అడ్డుకోవడానికి సిక్కు సమాజం కూడా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అది అంతగా ప్రభావం చూపడం లేదు అని చెప్పొచ్చు. నాలుగు సంవత్సరాల క్రితం శిరోమణి గురుద్వార్ పర్బంధక్ కమిటీ ఈ విషయాన్ని గుర్తించింది. సిక్కులను మత మార్పిడి నుంచి రక్షించడానికి ఘర్ ఘర్ అందర్ ధర్మసాల్ అనే ప్రచారాన్ని ప్రారంభించింది. క్రైస్తవ బోధకులు సిక్కులను తప్పుదారి పట్టిస్తున్నారని వివరించడమే వీరి లక్ష్యం. కొంతమంది పాస్టర్లు ఉద్దేశపూర్వకంగా ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని వారిని నమ్మొద్దని చెప్తోంది. అయితే వీరు నాలుగేళ్ల క్రితమే ఈ ప్రచారాన్ని ప్రారంభించిన ప్రతి ఏటా లక్షల మంది సిక్కులు మత మార్పిడికి గురి కావడం ఆందోళన కలిగిస్తోంది. అయితే పంజాబ్ ను క్రైస్తవ మిషనరీలు పక్కా ప్లాన్ తో టార్గెట్ చేసుకున్నాయి. పంజాబ్ లోకి క్రైస్తవ మతం పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో ప్రవేశించింది. జాన్ లోరీ, విలియం రీడ్లు పంజాబ్ లో యేసుక్రీస్తు సువార్తను ప్రకటించిన మొదటి మిషనరీలు. సిక్కులు, హిందువులు ఎక్కువగా ఉండే పంజాబ్ లో క్రైస్తవం అంత త్వరగా వ్యాపించలేదు. తొలినాళ్లలో నగర ప్రాంతాలలో అక్షరాస్యుల్లో కొంతమంది మాత్రమే క్రైస్తవానికి ఆకర్షితులయ్యారు. ఇటీవల వరకు దాదాపు అదే పరిస్థితి. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. పంజాబ్ లో క్రైస్తవాన్ని వ్యాపింపజేయడానికి పెద్ద ప్రణాళికనే అమలు చేశారు. మ్యాక్స్ ఆర్థర్ మెకాలిఫ్ అనే ఎవాంజెలిస్ట్ ని పద్దెనిమిది వందల అరవై రెండులో అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ లో చేర్చారు. అతని పద్దెనిమిది వందల అరవై నాలుగులో పంజాబ్ పంపించారు. సిక్కులో నమ్మకాన్ని సంపాదించేందుకు అతను మొదట సిక్కు మతం స్వీకరించాడు. సిక్కుల పవిత్ర గ్రంథమైన శ్రీ గురు గ్రంథం సాహెబ్ ను భాయి కహన్ సింగ్ నాబా అనే వ్యక్తి సహాయంతో ఇంగ్లీష్ భాషలోకి అనువదించారు. ఆ తర్వాత సిక్కులు వారి మత గురువుల గురించి ఆరు సంపుటాలు ప్రచురించారు. మరోవైపు కహాన్ సింగ్ నాబా హమ్ హిందూ నహి అనే పుస్తకాన్ని పద్దెనిమిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో ప్రచురించారు. పంజాబీ వేర్పాటువాదమైన ఖలిస్తానికి ఆ పుస్తకం నుంచే బీజం పడింది. అలా సిక్కు సమాజాన్ని భారతదేశపు ప్రధాన స్రవంతి సాంస్కృతిక జీవనం నుంచి విడదీసేందుకు బ్రిటిష్ పాలకులు బీజాలు నాటారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పంజాబ్ జనాభాలో క్రైస్తవులు కేవలం ఒకటి పాయింట్ మూడు శాతం మాత్రమే. అయితే కొన్ని మీడియా కథనాలు, మిషనరీ గ్రూపులు ప్రకటించిన సర్వేల ప్రకారం ఇప్పుడు పంజాబ్ లో క్రైస్తవుల జనాభా పదిహేను శాతానికి చేరుకుంది. ఆ విషయాన్ని పసిగట్టడంలో, అలా జరగకుండా నిలువరించడంలో సిక్కు మత గురువులు, శిరోమణి గురుద్వార్ ప్రబంధక్ కమిటీ పూర్తిగా విఫలమయ్యాయి. క్రైస్తవం ఇప్పుడు దాదాపు పంజాబ్ అంతటా వ్యాపించింది. ప్రధానంగా గురుదాస్పూర్, అమృత్సర్, జలాంధర్, లుధియానా, ఫిరోజ్పూర్ జిల్లాల్లో క్రైస్తవ జనాభా ఎక్కువగా ఉంది. ఆ జిల్లాల్లోనూ చర్చి బెల్ట్ అని స్థానికులు పిలుస్తూ ఉంటారు. అక్కడ కొత్తగా వేలాది చర్చిలు, మిషనరీ కేంద్రాలను నిర్మించాయి. గురుదాస్పూర్, హోషియాపూర్ జిల్లాల్లో అన్ని గ్రామాలు క్రైస్తవంలోకి మారిపోయాయి. ఇక పంజాబ్లోని ప్రతి గ్రామంలోనూ కనీసం రెండు మతం మారిన కుటుంబాలు ఉన్నాయని ఓ అంచనా. ఇప్పుడు ఆ రాష్ట్రంలో అరవై ఐదు వేలకు పైగా మిషనరీలు క్రియాశీలకంగా పనిచేస్తున్నాయి. ఒక జలంధర్లోనే పదిహేను వందలకు పైగా చర్చిలు ఉన్నాయి. గత ఏడాది క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ ఇరవైన పాస్టర్ అంకుర్ నరూలా ఒక ఊరేగింపు తీశాడు. జలాంధర్లో ఎనిమిది కిలోమీటర్ల పొడవున జరిగిన ఊరేగింపులో లక్షల మంది పాల్గొన్నారు. తనకు పంజాబ్లో మూడు లక్షలకు పైగా అనుచరులు ఉన్నారని అంకుర్ నరూలా ప్రకటించారు. జలాంధర్లోని అతని చర్చ్ భారతదేశంలోని పెద్ద చర్చిల్లో ఒకటి. అతను సువార్తా కూటములు పెట్టినప్పుడు రెండు లక్షల కంటే ఎక్కువ మంది హాజరవుతారని అంచనా. పంజాబ్లో సామాజికంగా, రాజకీయంగా నిర్లక్ష్యానికి గురైన మజాహబీ సిక్కులు, దళితులు, వెనుకబడిన వర్గాలు ఈ క్రైస్తవ మిషనరీలకు ఈజీ టార్గెట్లు. సిక్కు మతం ఏర్పడిన ప్రాథమిక సూత్రాలే సమానత్వం, సమన్యాయం. కానీ ఆ మతంలో కూడా కుల వివక్షత ఉంది. ఉన్నత కులాలు సిక్కులు తరచుగా దళిత సిక్కులను తక్కువ చేసి చూడటం అనే వివక్ష నేటికి ఉంది. దాన్ని అవకాశంగా తీసుకుని క్రైస్తవ మిషనరీలు ఆయా వర్గాలను చేరదీస్తున్నాయి. ఆత్మగౌరవం, హుందాగా జీవించే అవకాశం క్రైస్తవంలో మాత్రమే సాధ్యమని చెబుతూ వారిని ఆకట్టుకుంటున్నాయి. నిజానికి మతం మారినా వారి పరిస్థితుల్లో మార్పేమీ రావడం లేదనేది అక్షర సత్యం. ఇక పంజాబ్ దేశభక్తికి అనుపమానమైన త్యాగాలకు పురటిగడ్డ. అలాంటి పంచనదుల దేశం ఇప్పుడు ముందెన్నడూ లేనంత తీవ్రంగా మత మార్పిడి ముప్పును ఎదుర్కొంటోంది. పంజాబ్ గురుతేజ్ బహదూర్ వెలిసిన గడ్డ. కాశ్మీరీ పండితులను బలవంతంగా మత మార్పిడుల నుంచి రక్షించడానికి ప్రాణాలు త్యాగం చేసిన మహానుభావుడు ఆయన. అందుకే ఆయనకు హింద్ కీ చాదర్ అనే బిరుదు వచ్చింది. పంజాబ్ గురు గోవింద్ సింగ్ నలుగురు కుమారులను కన్న భూమి. చిన్నారులైన ఆ పిల్లలు ఇస్లాంలోకి మతం మారడం కంటే చావడమే మేలంటూ తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించేశారు. అలాంటి పంజాబ్ గడ్డ మీద ఇప్పుడు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ క్రైస్తవంలోకి మత మార్పిడులు యథేచ్ఛగా జరుగుతుండడం ఆందోళనను కలిగిస్తున్నాయి. ఈ విషయంపై సిక్కు సమాజంలోనే మార్పు రావాలని కోరుకుందాం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And video బాగుంది కంటెంట్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం eight three two eight five double zero five seven six నెంబర్కి ప్రజా సమస్యలను తెలియచేయండి. జై హింద్, జై భారత్.